దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరికీ కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 15వ వచనం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. ఎస్, నిజంగా దేవుడు మనల్ని చూస్తున్నాడు, మన ప్రార్థన వింటున్నాడు. మనుషులు మన తోటే ఉంటారు, మనల్ని చూడరు, మనల్ని పట్టించుకోరు, చూసి చూడనట్టు చూసి వెళ్ళిపోతారు. ఈవెన్ మనం మాట్లాడుతున్నటువంటి విషయాలను కూడా వారు వినడానికి ఇష్టపడరు. విన్నా కానీ వారు మనకేమి సహాయం చేయలేరు. కానీ దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఆయన సృష్టికర్త. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన గమనిస్తాడు. ఎస్పెషల్లీ యెహోవా దృష్టి నీతి మంతుల మీద ప్రత్యేకంగా ఉన్నది. వారి మొరలకు, వారి ప్రార్థనలకు చెవియొగ్గుతూ ఉన్నాడు. దేవుడు నిజంగా నిన్ను చూస్తున్నాడు, చూసి నీకు సహాయం చేస్తాడు. నువ్వు నమ్మితే ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన నీ జీవితంలో సహాయం నీకు చేయునుగాక. ఆమెన్. ఎవరు చూస్తున్నాడు? అందరినీ చూస్తున్నాడు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఉందంటే యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. నువ్వు యేసు రక్తంలో కడగబడినట్లయితే, అదేవిధంగా నువ్వు దేవుని నమ్మినట్లయితే తప్పకుండా నీవు నీతిమంతుడిగా మార్చబడతావు. మనలో ఏ నీతి, ఏ మంచితనం, ఏ గొప్పతనం లేదండి. దేవుని ద్వారానే మనం నీతిమంతుడిగా మార్చబడి ఉన్నాము. తద్వారా ప్రతి ఒక్కరిని ఆయన నమ్మిన ప్రతి ఒక్కరిని, ఆయన చెంతకు వెళ్ళిన ప్రతి ఒక్కరిని ఆయన చూసి దృష్టి ఉంచి వారికి ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఇక్కడ యెహోవా దృష్టి నీతిమంతులు ఉన్నదంటే ఉండేం చేస్తుంది? చాలామంది మనం చూస్తూ ఉంటారు. అందరు చూసేవాళ్ళు మనకి ఏం చేస్తారు? ఎవరు ఏం చేయరు. కానీ దేవుడు చూస్తున్నాడు. చూసిన దేవుడు అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. ఒక్క మాట, బైబిల్ గ్రంథమందు దేవునికి చూచుచున్న దేవుడు అని పేరుంది కదా, ఆ పేరు ఎవరు పలికారండి? హాగరు. హాగరు ఏ సమయంలో పలికింది? అరణ్యంలో, ఎడారిలో తన కుమారుడు ఇష్మాయేలు నీటికి దాహానికి ఎంతో ఏడుస్తూ మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు ఇదిగో దేవుడు ఇదిగో ఆ అరణ్యంలో హాగరు కొరకు, కుమారుడు ఇష్మాయేలు కొరకు నీటి ఊటను, నీటి బుగ్గను పుట్టించాడు. అక్కడ ఏమైందండి? వారు నీరు తాగారు, వారు సజీవంగా ఉన్నారు, వారు బ్రతకగలిగారు. ఒక పరాయి దేశం నుండి వచ్చిన ఒక స్త్రీని, అనగా ఐగుప్తు దేశము, ఆ స్త్రీని దేవుడు తనను తన కుమారుడికి సహాయం చేశాడే.
ఓ శత్రు దేశం, ఓ పరాయి వారికే దేవుడు సహాయం చేశాడే, మరి నీకెందుకు సహాయం చేయడు? నీ విషయంలో దేవుడు కలగజేసుకోబోతా ఉన్నాడు. నీ మొర ఆయన తన చెవులతో వింటున్నాడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉన్నది. నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు పడుతున్న బాధ చూస్తున్నాడు, నీ కన్నీరు చూస్తున్నాడు, నీ కష్టం చూస్తున్నాడు, నీ మొర, నీ ప్రార్థన ఆయన వింటున్నాడు. నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావు? లేదండి, ఆయన పేరే చూచున్న దేవుడు. ఆయన చూస్తాడు. ఆయన కన్నుండి చూసేవాడు, నోరుండి మాట్లాడేవాడు. ఆయన తప్పకుండా కార్యం నీ జీవితంలో చేయునుగాక, నీకు సహాయం చేయునుగాక. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటానని చెప్పాడు కదా. నీ జీవితంలో కూడా ఆయన నీకు సమీపంగా వచ్చి ఈరోజు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆశ్చర్యకరమైన సహాయం. ఏ సహాయం అండి? నువ్వు ఊహించలేవు, ఊహించని విధముగా అద్భుతకరంగా నా దేవుడు నీ జీవితంలో గొప్ప సహాయం చేయునుగాక. గొప్ప మేలుతో నిన్ను తృప్తిపరచునుగాక. నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న సమస్తాన్ని నా దేవుడు దీవించునుగాక. ఆయన కందృష్టి నీ మీద ఉన్నది. నువ్వు చేసే ప్రార్థన ఆయన వింటున్నాడు. ఆయన మర్చిపోలేదు, జవాబు ఇవ్వబోతున్నాడు. నమ్ము, నీ జీవితంలో ఓ గొప్ప అద్భుతం ఈరోజే జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. గొప్ప దేవుడా, సహాయం దయచేయండి. ఈరోజు మీరు మా కొరకు అందించిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నందు, మమ్మల్ని చూస్తున్నవాడు, మా ప్రార్థన వింటున్నవాడు అని మాకు తెలియపరిచావు. వందనాలు తండ్రి. నిజంగా మా ప్రార్థన విని మమ్మల్ని చూసి నీవు మమ్మల్ని అనాథ విడిచిపెట్టక మాకు సహాయం చేస్తానంటున్నావు. అయ్యా, మీరు చేస్తున్న ఏ సహాయాన్ని బట్టి నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా, ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానము మా అందరి జీవితం నెరవేర్చి మహిమ పొందమని, ఇదిగో నేను కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులు ప్రతి బిడ్డకు గొప్ప విడుదల దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.